Hello viewers, ఈరోజు మీకు ఒక విజ్డమ్ బైట్. పూర్వకాలంలో ఋషులు వాళ్ళ స్టూడెంట్స్కి వేదాలు, శ్లోకాలు, సంగీతం నేర్పించేటప్పుడు ముందుగా శబ్దాలని నేర్పించేవాళ్ళు. ప్రతి శబ్దానికి ఒక రిథమ్, ఒక వైబ్రేషన్, ఒక ఫ్రీక్వెన్సీ ఉంటాయి. ఇలా నేర్పించినప్పుడు పిల్లల సబ్కాన్షియస్ మైండ్లో రిజిస్టర్ అయిపోయి ఉంటాయి. అందువల్లనే ఆ కాలంలో రిటన్ స్క్రిప్ట్స్ లేకపోయినా పిల్లలు ఈజీగా చక్కగా నేర్చుకునేవాళ్ళు. అలానే మీరు మీ పిల్లలకి ఇంగ్లీష్ నేర్పించేటప్పుడు పెద్ద పెద్ద పదాలు కాకుండా ముందుగా లెటర్ సౌండ్స్ని నేర్పించండి. ఇలా నేర్పిస్తే పిల్లలు ఈజీగా నేర్చుకుంటారు. టంగ్ ట్విస్టర్స్ని కూడా కాన్ఫిడెంట్గా చెప్పగలరు. So let me tell you, sound has a power and your kid can become powerful when you teach them in the right way. So మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, share చేయండి, నన్ను సపోర్ట్ చేయండి. Thank you.